స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ను ప్రభావితం చేయగల కొన్ని ముఖ్యమైన తాజా పరిణామాల గురించి మాట్లాడుకుందాం.
అవును.
ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగా ఈ విశ్లేషణ చేస్తున్నాం. అసలు ఏంటి ఈ కొత్త డెవలప్మెంట్స్? వీటి వల్ల హైదరాబాద్ ప్రజలపై, రియల్ ఎస్టేట్ మార్కెట్పై ఎలాంటి ప్రభావం ఉండొచ్చో అనేది కొంచెం లోతుగా చూద్దాం.
సరే.
ఈ విశ్లేషణ మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property, Hyderabad. Hyderabad real estate రంగంపై ప్రభావం చూపే వార్తలపై మా క్యూరేటెడ్ విశ్లేషణతో అప్డేటెడ్గా ఉండండి.
తప్పకుండా.
ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు వీళ్లందరూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన సమాచారం అందించడమే మా లక్ష్యం.
మంచి ప్రయత్నం.
సరే, ముందుగా రంగారెడ్డి జిల్లా రెవెన్యూ అధికారుల కొత్త ప్రయత్నం గురించి చూద్దాం. ఈ కోర్ట్ యుఎల్సి ఆర్ఆర్ పోర్టల్.
విన్నాను దాని గురించి.
అర్బన్ ల్యాండ్ సీలింగ్ అంటే యుఎల్సి యాక్ట్ కింద ఉన్న ప్రభుత్వ భూములుంటాయి కదా, వాటిని ఫేక్ డాక్యుమెంట్స్తో ఆక్రమించకుండా కాపాడటమే దీని ముఖ్య ఉద్దేశ్యమంటున్నారు.
అవును. అంటే ప్రధానంగా ప్రభుత్వ భూముల రక్షణ కోసం అన్నమాట.
అంతే.
ముఖ్యంగా శేరిలింగంపల్లి, గచ్చిబౌలి లాంటి హాట్స్పాట్స్లో.
అవును.
అక్కడ రేట్లు మామూలుగా లేవు కదా, ఎకరాకు 25 కోట్ల నుంచి 50 కోట్ల దాకా ఉంది.
నిజమే, చాలా విలువైన భూములు.
అలాంటి చోట్ల ఉన్న సుమారు 9,000 ఎకరాల ప్రభుత్వ భూములను కాపాడాలని చూస్తున్నారు. మరి ఇది నిజంగా పనిచేస్తుందా? అక్రమాలను ఆపగలదా?
ఇది ఖచ్చితంగా ఒక ముఖ్యమైన స్టెప్ అని చెప్పాలి. అంటే భూముల వివరాలన్నీ డిజిటల్ రూపంలోకి తేవడం, జియో ట్యాగింగ్ చేయడం, వీటిని తహసీల్దార్, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్, జిల్లా కలెక్టర్ వీళ్ళందరికీ అందుబాటులో ఉంచుతారు.
దీనివల్ల లాభమేంటి?
దీనివల్ల కోర్టుల్లో ప్రభుత్వం తరపున వాదనలు వినిపించడానికి చాలా బలంగా ఉంటుంది. ఇప్పటికే 840 ఎకరాలపై కేసులు నడుస్తున్నాయని.
అవునా? ఆ భూములు ప్రభుత్వానివే అని వాళ్లు చూపించిన పత్రాలు నకిలీవని కలెక్టర్ గారే చెప్పారు.
ఓ.
కాబట్టి ఈ పోర్టల్ వల్ల వివాదాస్పద యుఎల్సీ భూములు కొన్న డెవలపర్లకు కొంచెం రిస్క్ పెరుగుతుందని చెప్పొచ్చు.
అంటే పారదర్శకత పెరుగుతుంది అంటారు.
అవును, పారదర్శకత పెరుగుతుంది. అలాగే ఏళ్ల తరబడి ఆగిపోయిన ప్రభుత్వ ప్రాజెక్టులేవైనా ఉంటే, ముఖ్యంగా గచ్చిబౌలి లాంటి హై వాల్యూ జోన్లలో, అవి మళ్లీ మొదలయ్యే అవకాశం ఉంది.
అది చుట్టుపక్కల ప్రాపర్టీ విలువలపై కూడా ప్రభావం చూపుతుంది కదా?
తప్పకుండా పాజిటివ్ ప్రభావం ఉండొచ్చు.
సరే, ఇదిలా ఉంటే అధికారుల నిర్లక్ష్యంపై హైకోర్టు సీరియస్ అయిన ఇంకో కేసుకొద్దాం. Musi river front development project. అందులో భూమి కోల్పోయిన ఎస్ రామ్రెడ్డి గారి కేసిది.
గుర్తుంది. ఉప్పల్ భగాయత్ ప్లాట్ విషయం కదా?
అదే. 2016లో ప్లాట్ కేటాయించారు. 2023 ఫిబ్రవరిలో హైకోర్టు ఆర్డర్ కూడా వేసింది రిజిస్ట్రేషన్ చేయమని. అయినా ఇంతవరకు చేయలేదు. కోర్టు చాలా సీరియస్ అయింది కదూ ఈ విషయంలో?
చాలా సీరియస్ అయింది.
హైకోర్టు బాగా అసహనం వ్యక్తం చేసింది. కోర్టు ధిక్కార పిటిషన్ మీద చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది.
ఏమని?
3 నెలల్లో ప్లాట్ రిజిస్ట్రేషన్ పూర్తి చెయ్యాలి, లేకపోతే ఆ టైంలో బాధ్యులుగా ఉన్న మాజీ అధికారులు, అంటే అరవింద్ కుమార్ గారు, ఎన్ ప్రసూనాంబ గారు, వీళ్ళు 2 వారాల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా ఎదుర్కోవాల్సుంటుందని చెప్పింది.
అబ్బో!
ప్రభుత్వం తరపున వేరే కేసులో స్టే ఉంది అని వాదించారు. కానీ ఆ స్టే వెకేట్ చేయడానికి ఎందుకు ప్రయత్నించలేదు అని కోర్టు ప్రశ్నించి ఆ వాదనను కొట్టేసింది.
కానీ దీని వెనుకున్న పెద్ద విషయం ఏంటంటారు? అంటే దీని ప్రభావం ఎలా ఉండొచ్చు?
అంటే చూడండి, ఇది అడ్మినిస్ట్రేటివ్ డిలేస్ మీద, అధికారుల జవాబుదారీతనం మీద జ్యుడిషియరీ పర్యవేక్షణ పెరుగుతోందనడానికి ఒక స్ట్రాంగ్ సిగ్నల్ ఇది. భవిష్యత్తులో ఇలాంటి భూసేకరణ, పరిహారం, ప్లాట్ల కేటాయింపు ప్రాసెస్లు కొంచెం వేగవంతమవ్వచ్చు. అధికారులు కొంచెం జాగ్రత్తగా ఉంటారు.
అంటే వ్యవస్థలో జవాబుదారీతనం పెరుగుతుంది అన్నమాట. ఇది మంచి పరిణామమే.
అవును.
సరే, ఇటు ప్రభుత్వ వ్యవహారాల్లో ఇలాంటి మార్పులు కనిపిస్తుంటే, మరోవైపు హైదరాబాద్ టెక్నాలజీ రంగంలో ఒక పెద్ద పాజిటివ్ న్యూస్ వచ్చింది. గూగుల్.
గూగుల్ safety centre.
అవును, గూగుల్ తన మొదటి ఆసియా పసిఫిక్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ను హైదరాబాద్లో స్టార్ట్ చేసింది.
ఇది చాలా పెద్ద విషయం. ప్రపంచంలో నాలుగవదిది. అమెరికా బయట గూగుల్కున్న అతిపెద్ద క్యాంపస్లోనే దీన్ని పెట్టారు.
దీని స్పెషాలిటీ ఏంటి? మామూలు టెక్ సెంటర్ లాంటిదేనా లేక వేరేనా?
లేదు లేదు, ఇది కొంచెం స్పెషల్. ప్రధానంగా సైబర్ సెక్యూరిటీ మీద ఫోకస్ చేస్తుంది. మీకు తెలుసు కదా, 2025 నాటికి ఇండియాలో సైబర్ క్రైమ్ నష్టాలు 20,000 కోట్లకు చేరొచ్చని అంచనా వేస్తున్నారు.
Oh my God!
ఆ నేపథ్యంలో ఇది చాలా కీలకం. అంతేకాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ సేఫ్టీ అంటే ఫ్రాడ్స్ని గుర్తించడం, రెస్పాన్సిబుల్ ఏఐ డెవలప్ చేయడం, సింత్ ఐడి వాటర్ మార్కింగ్ అని ఒకటి, అంటే ఏఐ జనరేట్ చేసిన కంటెంట్ను గుర్తించడానికి ఒక టెక్నాలజీ.
Oh, ఇంట్రెస్టింగ్.
ఇలాంటి వాటిపై, ఇంకా ఎకోసిస్టమ్ సహకారంపై పనిచేస్తుంది. స్టార్టింగ్లోనే ఒక 200-250 మంది ఇంజనీర్లు ఉంటారని అంచనా. ఇది కేవలం టెక్ సెంటర్ కాదు, ఒక high end safety engineering hub అన్నమాట.
దీన్ని హైదరాబాద్ అభివృద్ధికి ఎలా కనెక్ట్ చేయొచ్చు? ముఖ్యమంత్రి గారు కూడా దీని గురించి పాజిటివ్గా మాట్లాడారు కదా?
అవును, తెలంగాణను గ్లోబల్ సైబర్ సెక్యూరిటీ హబ్గా మార్చడంలో ఇదొక మైలురాయి అని, రాష్ట్రం పెట్టుకున్న ట్రిలియన్ డాలర్ ఎకానమీ టార్గెట్ 2035 కల్లా చేరడానికి ఇది హెల్ప్ చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు.
మరి దీనివల్ల Real Estate మీద ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
చూడండి, ఇది హైదరాబాద్ గ్లోబల్ టెక్ హబ్ స్థానాన్ని ఇంకా బలపరుస్తుంది.
అది నిజమే.
ముఖ్యంగా సైబర్ సెక్యూరిటీ, ఏఐ సేఫ్టీ లాంటి స్పెషల్ స్కిల్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళు సాధారణంగా హై ఇన్కమ్ గ్రూప్స్లో ఉంటారు. అలాంటి వాళ్లను హైదరాబాద్ ఆకర్షిస్తుంది.
అంటే హై ఎండ్ టాలెంట్ వస్తుంది.
కరెక్ట్. దాని ఫలితంగా మామూలు మార్కెట్ ట్రెండ్స్ కంటే భిన్నంగా స్పెసిఫిక్గా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి కారిడార్లలో premium housing, grade A office స్పేస్లకు demand పెరిగే అవకాశం ఉంది.
అంటే ఒక నిర్దిష్ట సెగ్మెంట్లో మార్కెట్కు బూస్ట్ వస్తుందన్నమాట.
అవును, ఆ సెగ్మెంట్లో డిమాండ్ ఇంకా పెరుగుతుంది అనిపిస్తోంది.
ఓకే. మొత్తం మీద చూస్తే కొన్ని కీలకమైన మార్పులు జరుగుతున్నాయి. టెక్నాలజీతో ప్రభుత్వ భూముల రక్షణకు ప్రయత్నాలు, ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే అధికారులపై న్యాయపరమైన ఒత్తిడి పెరగడం, మరోవైపు గ్లోబల్ టెక్ సేఫ్టీ హబ్గా హైదరాబాద్ మరింత బలపడటం.
కరెక్ట్.
ఇవన్నీ ఆసక్తికరమైన పరిణామాలే.
నిజమే. శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం వదిలిపెడదాం. ఈ పరిణామాల నేపథ్యంలో, అంటే ప్రభుత్వ భూముల విషయంలో పారదర్శకత పెరగడం, అధికారుల జవాబుదారీతనం ఎక్కువ కావడం, అదే సమయంలో టెక్నాలజీ రంగంలో ఇలాంటి క్వాలిటీ ఇన్వెస్ట్మెంట్స్ రావడం, ఈ మూడు అంశాలు కలిసి లాంగ్ టర్మ్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ డైనమిక్స్ను ఎలా మార్చవచ్చు? ఇది ఆలోచించాల్సిన విషయం.